రీసెంట్గానే న్యూస్లో వచ్చిందనమాట అండి, తెలంగాణలో అనుకుంటాను. పాపం మ్యారేజ్ అయ్యి 25 డేస్ అవుతుందంట. వాష్రూమ్కి వెళ్ళి వాటర్కి సంబంధించిన మోటార్ ఆన్ చేయంగానే పాపం షాక్ కొట్టి అక్కడే చనిపోయింది పాపం తను. కరెంటు విషయంలో వచ్చేసి వర్షాకాలం అనేది అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామంది కొంచెం అంతగా లెక్క చేయరు. కరెంటు విషయంలో ఏదైనా సరే చిన్న ఇష్యూ వచ్చినా సరే వెంటనే చేయించుకోవడం అనేది చాలా మంచిది. అందుకే నేనైతే ఈవేళ కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఫినిష్ చేద్దాం అంటే నేను 2 డేస్ అయితే మాత్రం ఇంకా వేరే పనులు ఏం పట్టుకోలేదు. అలాగే బైక్ డీటెయిల్స్ కూడా ముందు వీడియోలో చెప్పాను కదండి, రేట్ ఎంత, ఈఎంఐ ఎంత, నేను ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఎలా తీసుకున్నాను అసలు బండి, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీరు ఎవరైనా సరే ఓలా బండి కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా ఈ వీడియో మీకు యూస్ అవుతుంది, చూడండి.
సో కరెంట్ విషయంలో మనం జాగ్రత్తగా లేవనుకోండి, ప్రాణాలతో చెలగాటం అన్నట్టు ఉంటుంది అనమాట. అందుకనే ఇంట్లోకి ప్రాపర్గా వైరింగ్, ప్రాపర్గా ఎర్త్ అవన్నీ చేస్తున్నాను అనమాట అండి. అంటే మావయ్య గారి కారు మనది కూడా ఎలక్ట్రికల్ ఛార్జింగ్ వెహికల్ కదా, సో అన్నీ కూడా ప్రాపర్గా లేకపోతే రిస్క్ అనమాట. కరెంటుతో అస్సలు చెలగాటం ఆడకూడదు.
నాకు ఎలక్ట్రికల్ వర్క్ మీద టచ్ ఉందండి. మా ఊర్లో ఉన్న తాటిపర్తిలో ఉన్న ఇంటికి నేనే వైరింగ్ చేసుకున్నాను. కాకపోతే సంవత్సరం పాటున చేసుకున్నాను అనమాట. ఖాళీ దొరికినప్పుడల్లా అరగంట గంట అలాగ దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం వైరింగ్ చేసుకునేవాడిని. ఇంకా మన ప్రయోగం మనం చేయాలంటే పని రోజులు కాదు కదా, నెలల సంవత్సరాలు గడిచిపోతుందని చెప్పేసి తమ్ముని పిలిచి అయితే చేయించేస్తున్నాను. ఎర్త్ కోసం అని చెప్పేసి రాడ్డు, అలాగే కాపర్ తీగ ఉంటుంది కదండి, ఆ తీగ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ రాకముందు మార్కెట్కి అయితే వెళ్ళాం. అక్కడికి వెళ్ళి గుణపం ఒకటి, ఉప్పు, బొగ్గు అయితే తెచ్చామన్నమాట అండి ఎర్త్ కోసం అని చెప్పి. యాక్చువల్గా అయితే కొన్ని ఎలక్ట్రికల్ షాప్లో, హార్డ్వేర్ షాప్లో అవన్నీ పౌడర్ మిక్స్ అయితే వస్తుందన్నమాట. అంటే బొగ్గు, ఉప్పు అలా కొన్ని కొన్ని పౌడర్స్ కలిపింది అయితే డైరెక్ట్గా ప్యాకెట్ రూపంలో వచ్చేస్తున్నాయి. అది వెతికాం కానీ దొరకలేదు. ఇంకా అందుకే కొంచెం ఉప్పు, కొంచెం బొగ్గు, ఆ గుణపం కూడా తీసుకున్నాం అనమాట అండి. ఆ గుణపం దేనికనేది మీకు వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి స్కిప్ చేయకుండానే.
ఇంకా మొత్తం మీద అయితే గుణపం కొనుక్కుని తేవాల్సి వస్తుంది అనమాట అండి. గుణపం కొనుక్కుని తెచ్చాం. అంటే ప్రస్తుతం ఉన్న వాటికి మనం వాడే ఎలక్ట్రికల్ వస్తువులకి కంపల్సరీ ఎర్త్ అనేది అవసరం ఉంటుంది అనమాట. అంటే యువతలు ఇక్కడ వాషింగ్ మిషన్, లోపల ఫ్రిడ్జ్, ఏసీ, వెహికల్ ఛార్జింగ్స్, ఇలా మిక్సీ గ్రైండర్ వీటికి అయితే కంపల్సరీ కావాలి. మిక్సీ గ్రైండర్కి మెయిన్ అనమాట. ఎందుకంటే తడిగా ఉంటుంది, పిండి ఆడతారు, మిక్సీలో ఏమైనా ఆడతారు కదా. అలాంటప్పుడు ఎర్త్ అనేది చాలామంది ఈజీగా తీసుకుంటారు, కానీ అంత ఈజీగా తీసుకోకూడదు, చాలా రిస్క్ కూడా. మెయిన్ వర్షాకాలం.
వాటర్ కూలింగ్ లేవు మరి, ఫ్రిడ్జ్ ఆపేశారు కదా.
ఉన్న కాడికి.
మా క్లాస్ పెట్టాను.
అలాగే అంటే ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి ఇక్కడ ఇవి ఏర్పాటు చేశాను కదండి. సో ఈ రాడ్ లాంటివి ఏర్పాటు చేశాను కదా. సో అలా బట్టలు ఆరేయడానికి అక్కడ వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి అలా బట్టలు ఆరేయడానికి వస్తారు. ఒక్కొక్కసారి ఏంటంటే బట్టలు తీసేటప్పుడు వర్షం వచ్చేటప్పుడు కూడా సడన్గా ఇలా వెళ్తాం అనమాట. సో ఇది ప్లేస్ ఏంటంటే ఒక మనిషిని అడ్డానికి ఉంటుంది కదా. సో ఈ వైర్లు అన్నీ కూడా ఇలా ఓపెన్గా ఉన్నాయన్నమాట అండి. అంటే మనం రాడ్ ఇటేపు ఉంది కాబట్టి ఇలా వెళ్తాం కదా. సో అందుకని ఇక్కడ కుర్చీ అడ్డం పెట్టేశాను అనమాట అండి. ఈ కుర్చీ అడ్డం పెట్టేసాను ఎలా వెళ్తారని, అప్పుడు ఇలాగ వెళ్తారు కదా అని చెప్పి ఎలాగన్నా సరే వైర్లు ఎలా ఓపెన్గా ఉండడం అనేది చాలా రిస్క్ అనమాట అండి. కొన్ని ఓపెన్గా ఉన్నాయి, సరిగా లేవు, ఫ్లెక్సిబుల్ వైర్ పైప్ లేదు. అంటే ఇవన్నిటికి కూడా ఫ్లెక్సిబుల్ పైప్ వేస్తే కొంచెం నీట్గా ఉంటుంది, రిస్క్ లేకుండా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఇలా ఓపెన్గా ఉండడం అయితే రిస్క్ కదా ఇలా ఇవన్నీ. సో అందుకని చెప్పేసి ఈ ఫ్లెక్సిబుల్ పైప్ ఇవన్నీ తెచ్చి, ఫ్లెక్సిబుల్ పైప్ ఇవన్నీ తెచ్చి వేస్తున్నాను అనమాట. ఫ్లెక్సిబుల్ పైప్ వేసాం రిస్క్ లేకుండా అన్ని వైర్లు అన్నీ దీంట్లో ఉంటాయి అన్నమాట.
మొన్నటి వరకు అయితే ఓన్లీ మావయ్య గారి కార్ ఎలక్ట్రికల్ కార్ ఛార్జింగ్ పెట్టడానికి ఉండేది కదా. సో ఇప్పుడు మరి నా బండికి కూడా ఛార్జింగ్ పెట్టాలి కదా, ఆ పోర్ట్స్ అయితే
మావయ్య గారు ఛార్జింగ్ పోర్ట్ అనమాట ఇది. ఇది మన బైక్ పోర్టు, బండికి బైక్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇంకా డైరెక్ట్ మెయిన్ నుంచి కదా. సో ఇప్పుడు ఏంటంటే
నుంచి ఇంక ఇల్లు అలా మొత్తం వైరింగ్ అంతా చెక్ చేస్తే వైరింగ్ అంతా క్లమ్జింగ్గా ఉందన్నమాట. కదిపితే కందిరేగ అన్నట్టుంది. ఇంకా మెయిన్ ఏంటంటే మనం హెవీగా వాడేది ఏమైతే ఉన్నాయో వాటికి సపరేట్గా మెయిన్ నుంచి అయితే ఇస్తున్నాం అనమాట అండి. అంటే లోపల వైరింగ్ అంతా కూడా ఒకటి కదిపితే మొత్తం వైరింగ్ అంతా మార్చాలి అన్న ఫీల్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి ఇంకా అంటే కిచెన్లోకి మామూలుగా ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్ళి లోపల బోర్డులోంచి వెళ్ళింది. ఈ పైపులోంచి లాగాలి ఇవన్నీ అంటే ఈ పైపులు ఎలక్ట్రికల్ పైపులు కాదండి, వాటర్ పైప్ అనమాట. అందుకని చెప్పి ఇంకా వైరు లోపల ఎట్టి స్ప్రింగ్ ఎట్టి లాగాలంటే ఒక 4-5 రోజులు పని పడుతుంది. అందుకని చెప్పి ఇంకా ఇలా ఓపెన్గా అయితే లాగేస్తాం అనమాట. ఓపెన్గా అంటే కిచెన్లోకి ఇక్కడ నుంచి ఇలా హాల్లోకి వెళ్ళి హాల్లోంచి అలా కిచెన్లోకి వెళ్ళింది. అంటే మెయిన్ మనకి ఎత్త కావాల్సిన ఏరియాస్కి మాత్రం నేను ఓపెన్గా అయితే వైరింగ్ లాగేస్తాను అనమాట. ఇక్కడి నుంచి ఇలా బయట నుంచి ఆ పైప్ లైన్ ద్వారా ట్యాగ్లు వేసి ఇలాగా అక్కడికి వాషింగ్ మిషన్ దగ్గరికి, ఆ వాషింగ్ మిషన్ దగ్గర నుంచి అలాగా కిచెన్లోకి వెళ్ళేలా చేస్తాం అనమాట.
అది కూడా
నా గుణం పెట్టుకోడు.
అది భీమ్ ఉంటుందా?
ఇంట్లోకి వచ్చిన కానీ అనుకుంటున్నానండి, ఈ సందు శుభ్రం చేయించి బయటనున్న మన మొక్కలు ఇందులో వేద్దాం, అందంగా నీట్గా ఉంటాయి అని చెప్పేసి. ఎక్కడండి ఏదో ఒక పని మీద అలా బిజీగా ఉంటున్నాం కానీ ఈ పని పడడం అవుతలేదు. ఇంక ఈ 2 రోజుల్లో మాత్రం ఈ పని కూడా పట్టేయాలి.
హౌస్ రీత్యా కానీ మన వ్యాపార రీత్యా కానీ చాలా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయన్నమాట. అవన్నీ ఫినిష్ చేసిన తర్వాతే ఇంకా వ్లాగ్స్ అయితే ఫుల్ ఫ్లెక్స్గా స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యి ఇన్ని రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టలేదండి. ఈ గ్యాప్లో కూడా మళ్ళీ 2-3 ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. మీరు అబ్జర్వ్ చేయండి, మిక్సీ అది మిక్సీ ఇక్కడ పెట్టి ఆడుకుంటున్నాం అనమాట. మిక్సీ ఇక్కడ పెట్టిన అంటే లోపల అంతా కూడా ఎత్త వచ్చేస్తుంది. అందుకని చెప్పి మిక్సీ గ్రైండర్ ఇక్కడ ఆడుకోవాల్సి వస్తుంది అనమాట అండి. అంటే ఇక్కడ ఇప్పుడు కిచెన్లో అయితే ఓకే, ఇక్కడ ఆడుకోవడం మళ్ళీ ఇదంతా కూడా పాడవుతుంది కదా, అందుకని వెంటనే చేస్తున్నాను అనమాట.
పెన్సిల్ ఇచ్చావా?
ఇచ్చాను. యువతల నుంచి వచ్చిన వైర్లకి టేప్ వేస్తున్నా. చూడండి, ఇది న్యూట్రల్ వైర్ అనమాట. ఈ బ్లాక్ది కనిపిస్తుంది కదా, ఈ బ్లాక్ మొత్తం బొగ్గు అయిపోయింది, కాలిపోయింది ఇది. ఇప్పుడు ఆ మీటర్ దగ్గర నుంచి అలా పైనుంచి ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ ద్వారా అలా తీసుకొచ్చి అలా తీసుకొచ్చి ఇక్కడ వాషింగ్ మిషన్కి, ఇక్కడి నుంచి లోపల కిచెన్కి వెళ్ళింది అనమాట. చల్ల గాలి వేస్తుందని గోడ ఎక్కి కూర్చున్నాను అనమాట.
A to Z editing మొత్తం నువ్వేనా?
ఏటు వదిన నేను ఇద్దరునే, అంటే నేను ఖాళీగా ఉంటే నేను, వదిన ఖాళీగా ఉంటే వదిన, ఇద్దరు ఎవరో ఎడిటింగ్ చేస్తాం అనమాట.
తీరా ప్రకాష్.
గొచ్చేస్తుంటారు రా.
శ్రీకాంత్.
2 నెలలకి గొచ్చేస్తారనా? అలా రాదా?
ఒరే రాళ్ళు ఇంకా దింపే మాకురా.
కింద గొచ్చేస్తారా? ఆ పక్కన ఉంచాలి, మట్టంగా ఉంటుంది.
ఎవరు ఎక్కేస్తున్నారా?
ఇది ఎత్తంటే మధ్యలో పోసి.
కొట్టు.
అర్జెంటా కదా, నేను వచ్చిన తర్వాత చూసి, నేను వచ్చిన తర్వాత తీస్తాను.
బ్లాక్ వైర్ అండి.
ఓకే.
గుర్తు.
ఏ అదే
నీళ్ళేలా?
తిని.
ఏం చెప్తా?
ఎవడు గుర్తొచ్చాడు ఫోన్ చేసా?
మొత్తం వైరింగ్ పని అయితే అయిపోయిందండి. టైం వచ్చేసి ఇప్పుడు నైట్ 11 అవుతుందన్నమాట. ఇంకా బైక్ డీటెయిల్స్ విషయానికి వచ్చేస్తే, అంటే నేను రూపాయి కూడా కట్టకుండా తీసుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదండి. ఆ డీటెయిల్స్ ఎలాగేంటని చెప్తాను. 30,000 అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టాను అనమాట. అది కూడా నా క్రెడిట్ కార్డ్ నుంచి స్వైప్ చేసి 30,000 కట్టాను. అది నెక్స్ట్ ఎలాగో ఒక 1 మంత్లో కాల్ వస్తుంది, దాన్ని ఈఎంఐలో కన్వర్ట్ చేసేసుకోవచ్చు. అది వచ్చిన తర్వాత మనం ఈఎంఐలో కన్వర్ట్ చేసుకుంటే సరిపోద్ది. అది ఎంత పడింది అనేది మీకు అది కాల్ వచ్చిన తర్వాత చెప్తాను. సో మొత్తం బండి కాస్ట్ అయితే 1,46,000 అని చెప్పాను ఫస్ట్. తర్వాత మళ్ళా 400 ఎంతో తగ్గింది. అప్రాక్సిమేట్లీగా 1,45,600 అనుకుందామండి. అయితే దానికి గాను నేను 30,000 డౌన్ పేమెంట్ కట్టాను కదా. నేను అంటే ఏదైనా ఈఎంఐస్ పెట్టేటప్పుడు 6 మంత్స్ లేదా 1 ఇయర్ పెడతాను అనమాట. అంటే ఏదైనా కొంచెం డబ్బులు దాచి కొనుక్కోవడం కష్టం, కానీ నా లైఫ్ స్టైల్కి ఈఎంఐస్ రూపంలో కొనుక్కోవడం అయితే ఈజీ అనమాట అండి. నెలవారీ కట్టుబడులు అలా గడిచిపోతుంటే తెలియకుండా జరిగిపోతుంటుంది అనమాట. అదే మనం ఇంత దాచి కొనుక్కోవాలంటే కష్టం అనమాట. నేను ఎక్కువ అంతా కూడా నేను కొని కానీ ఏదైనా కానీ ఈఎంఐ మీద ఎక్కువ ఉంటాయి అనమాట అండి. సో ఫైనల్గా బండి కాస్ట్ వచ్చేసి 1,45,600 అలా పడింది అనమాట అండి. అలాగే నేను 30,000 డౌన్ పేమెంట్ కట్టాను అన్నాను కదా, మిగతా వాటికి 1 ఇయర్ ఈఎంఐస్ అయితే పెట్టుకున్నాను అనమాట అండి. దానికి ఐడిఎఫ్సి బ్యాంక్ ఏదో బ్యాంక్ ఐడియా లేదు, మొబైల్కి మెసేజ్ వచ్చింది చూసి చెప్తాను తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. 12 నెలలకు గాను ఈ పెర్ ఈఎంఐ వచ్చేసి 11,089 రూపాయలు అయితే పడుతుందండి 1 ఇయర్కి. అంటే లక్ష పైన ఇంకా 1,15,600 ఉంది కదండి, దానికి గాను నెలకి 11,089 రూపాయలు ఈఎంఐ అయితే పడుతుంది అనమాట అండి. ఇది 1 ఇయర్ పాటు అయితే కట్టాలి. సో ఇది ఈ విధంగా నేను బైక్ అయితే తీసుకున్నాను. నేను బుక్ చేసిన కరెక్ట్గా 47 డేస్కో 48 డేస్కో బైక్ అయితే వచ్చిందనమాట అండి. ఇప్పటికీ నేను 2-3 డేస్ అయితే వాడాను. నాకైతే బాగుంది, బెటర్ అనిపించింది. ఎందుకంటే ఈ 3 డేస్లోనే సుమారుగా నేను 184 కిలోమీటర్ల వరకు తిరిగాను. కొంచెం ఈ 3 డేస్ గట్టిగా ఫుల్గా పని పడిందండి. 184 అంటే సుమారుగా చూసుకుంటే ఇప్పుడు టీవీఎస్ జూపిటర్ బండి కదా నేను వాడేది, అది అప్రాక్సిమేట్లీగా 45 అలా వస్తుంది అనమాట. పెట్రోల్ కొట్టించామనుకోండి దానికి 112 ఇంటూ 4 448 రూపాయలు పెట్రోలు నేను ఇప్పుడు సేవ్ చేసినట్టే. దీనికి వచ్చేసి 2.5 యూనిట్స్ ఛార్జ్ అవుద్ది అంటే ఓలా బండికి వచ్చేసి 2.5 అంటే సుమారుగా ఇక్కడ 7.5 పడుతుంది యూనిట్.
చూసుకున్న ఒక 20 రూపాయలు చూసుకోండి పోనీ యావరేజ్లో 20 రూపాయలు చూసుకున్నా అదే దానికైతే 448 రూపాయలు పెట్రోల్ కొట్టించాలి. దీనికైతే ఒక 20 రూపాయలతో అయితే అయిపోయిందనమాట. బాధ్యతగా కొంచెం సేవ్ మోడ్లో ఉండాలంటే ఓలా బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే మెయిన్ వారంటీ అండి. అంటే 8 ఇయర్స్ వారంటీ కానీ లేదా 80,000 కిలోమీటర్లు కానీ వారంటీ అయితే ఉందన్నమాట. వారంటీ ఉంది కాబట్టి ధైర్యంగా అయితే తీసుకోవచ్చు. ఇది వరకు ఇంత వారంటీ ఉండేది కాదట. అండ్ అలాగే నేను మెయిన్ ఇది 2 మంత్స్ బ్యాక్ బుక్ చేయడానికి రీజన్ ఏంటంటే అప్పుడు ఫేమ్ టు సబ్సిడీ అనమాట వచ్చి ఉందన్నమాట అండి. యాక్చువల్గా 1,86,000 ఎంత అంటే అది ప్రైజు. ఈ ఫేమ్ టు సబ్సిడీ వల్ల 1,46,000కు వచ్చింది అని నాకు అక్కడ పర్సన్ అయితే చెప్పాడనమాట. వీటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే నాకు తెలీదు. అక్కడ నాకు చెప్పిన పర్సన్ మాటలు నేను మీకు చెప్తున్నాను అనమాట అండి. సో 40,000 ఫేమ్ టు సబ్సిడీ వస్తుందండి అని చెప్పేసి అనగానే అప్పుడు నాతో పాటు ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటే వెంటనే బుక్ చేసాం 4 బళ్ళుని. 3 డేస్ నేను తిరిగిన తర్వాత నాకైతే బండి పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే కొంచెం దానికి దీనికి చిన్న డిఫరెన్స్ ఉంది, అలవాటు పడాలి కానీ మనీ అయితే సేవ్ చేయొచ్చండి, చాలా సేవ్ చేయొచ్చు. జనరల్గా ఆలోచిస్తే నాకు బండికి నెలకు వచ్చేసి 4,000 అలా అవుతుందండి బండి పెట్రోల్ వచ్చేసి. ఎందుకంటే ఈ మధ్యలో కూడా కొంచెం కాకినాడ లోకల్గా డెలివరీస్ కూడా ఇవ్వాల్సి వస్తుంది కదా. సో అలా 4,000 5,000 కూడా అవి రోజులు ఉన్నాయి. సుమారుగా నేను నెలకు ఎగ్జాంపుల్ ఒక 5,000 రూపాయలు నేను పెట్రోల్ కొట్టిస్తున్నాను అంటే అదే ఈ ఓలాలో అయితే అది కూడా నార్మల్ మోడ్లో అయితే 104 రూపాయల కరెంట్ బిల్ అయితే రావచ్చండి అంచనాగా. ఒక 5 రూపాయలు అటు ఇటు అవుద్ది కానీ ఎగ్జాక్ట్గా అయితే ఎంత రావచ్చు. అది కూడా నార్మల్ మోడ్ అనమాట. నార్మల్ మోడ్లో ఇది 144 కిలోమీటర్స్ అయితే వస్తుంది. నార్మల్ మోడ్ చాలండి, చాలా ఎక్కువ. 80 స్పీడ్ వరకే వెళ్తుందా, అది సరిపోద్దండి. ఇప్పుడు ఆ బండి లోకల్గా వాడతాం, బయట అన్నా సరే 80 అంటే ఎక్కువ. నేనైతే బండి మీద 60 అయితే దాటను. 60 అన్నా సరే బయట మన సిటీ అవుట్స్కట్స్లో తప్ప లోకల్గా మనం ఎంత వాడతామండి, 20 నుంచి 40 లోపు అయితే వాడతాం కదా. సో నార్మల్ మోడ్ అనేది బెస్ట్. నార్మల్ మోడ్ అయితే 144, 145 అలా వస్తుంది. ఆ విధంగా చూసుకున్న నెలకి నాకు 5,000 రూపాయలు పెట్రోల్ అయితే కరెంటు బిల్ అయితే 104 రూపాయలు అవుతుంది. ఆ వచ్చిన డబ్బులను ఈఎంఐలో అంటే నేను 1 ఇయర్ పెట్టుకున్నాను, ఎవరన్నా 2 ఇయర్స్ పెట్టుకున్నా సరే ఆ పెట్రోల్ డబ్బులతో మన ఈ బండి ఈఎంఐ అయితే పోద్ది. 2 ఇయర్స్కి బండి ఈఎంఐస్ అయిపోతే బండి మంద అయిపోద్ది. అలాగే 8 ఇయర్స్ వారంటీ 80,000 కిలోమీటర్లు కాబట్టి ధైర్యంగా తీసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో నేనైతే తీసుకున్నాను అనమాట అండి. సో ఇది బైక్ వివరాలు. వాడగా వాడగా నేను ఎలాగా వ్లాగ్స్ చేస్తూ ఉంటాను, వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి వాడగా వాడగా దీని గురించి ఏదైనా ఒకవేళ ఏమైనా ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటే నేను చెప్తాను. అంటే ఫుట్ రెస్ట్లో అవన్నీ ఉన్నాయండి, లేడీస్ ఎక్కినప్పుడు ఫుట్ రెస్ట్లు అవి ఇవి అవి మనం ఇంకా ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే వేయించుకోవాలన్నమాట అండి. ఇంకా చాలామంది అంటారు ఉంటారు కదా, ఏంటి సర్వీస్ బాగోదు, రెస్పాండ్ అవ్వరని. ఇంకా అదైతే నేను ఫేస్ చేశానులేండి. సర్వీస్ బాగోదు, కనీసం వచ్చిన బండి కనీసం గుడ్డతో తుడుచు కూడా ఇవ్వలేదండి. ఆ డస్ట్ తోటి అలా ఇలా ఇచ్చేసారు అంతే తప్ప క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు, ఏమీ లేదు. ఇంకా అంతే అండి. మనం సెల్ షాప్కి వెళ్ళి సెల్ కొనుక్కుని ఎలా తీసుకుంటాం అదే మాదిరి అంతే అండి. ఆర్డర్ పెట్టాం, వచ్చింది, వాళ్ళు ఏదో రెండు ఏదో చెప్పారండి, అంతే అయిపోయింది, వచ్చాం అంతే అండి. కనీసం <laughs> డస్ట్ని కూడా తుడుచుకోవడం లేదు. సర్వీస్ అయితే ఘోరం. ఇంకా మనం ఇష్టపడి కొనుక్కుంటున్నాం కాబట్టి ఆ క్రేజ్ అలా ఉంది కాబట్టి ఇంక మనం ఏమనలేం. ఇంకా సర్వీసింగ్లు గట్రా ఏమన్నా ఉంటాయా అని చెప్పేసి అడిగాను. సర్వీసింగ్లు గట్రా ఏమి ఉండవంటండి. ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్ళడం, చేయించుకుని వచ్చేయడం అంతే తప్ప సర్వీసింగ్లు అలాంటివి ఏమి ఉండవని అయితే అన్నారనమాట. చూద్దాం ఇలా వాడగా వాడగా దాని గురించి అప్డేట్స్ అయితే నేను మీకైతే ఇస్తాను. ఆ అప్డేట్స్ని చూసి మీరు కొనాలా వద్దా అని ఫిక్స్ అవ్వచ్చు. మనీ సేవ్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ అనమాట అండి. అంటే మిగతా చాలా కంపెనీలు ఉన్నాయి ఎలక్ట్రికల్ వెహికల్స్లో. నాకు అప్పట్లో ఈ ఫేమ్ టు సబ్సిడీ అనడం, నెక్స్ట్ ఏంటంటే ఓలా కొంచెం కొంచెం తెలుసుకుంటే పర్లేదు బాగానే ఉంది తీసుకోవచ్చు అనుకోవడం. ఇంకా ఆ విధంగా నేనైతే ఇది బుక్ చేశాను అనమాట అండి. మరి మిగతా కంపెనీస్ అంతగా నాకు ఐడియా లేదు. సో ఇది బైక్ ఇన్ఫర్మేషన్ అయితే. ఉదయం నుంచి అలసిపోయాను కదండి, ఇంకా ఈ ఎలక్ట్రికల్ వర్క్ మీద స్నానం చేసేసి అప్పుడు మీతో మాట్లాడుతున్నాను అనమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటే ఇది మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఓలా బైక్ కొనుక్కునే వాళ్ళకంటే షేర్ చేసి చూడండి, ఓకేనా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో వాటికి సమాధానం అయితే తప్పకుండా ఇస్తాను.